Rajanagaram YSR Congress party అభ్యర్థి స్థానిక mla jakkampudi raja నిరాడంబరంగా శుక్రవారం తన నామినేషన్ దాఖలు చేశారు. rajanagaram షిరిడి సాయిబాబా ఆలయంలో సాయినాథుని సాక్షిగా నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. ఇక్కడ నుండి rajanagaram తహసీల్దార్ కార్యాలయానికి బయలుదేరి సతీమణి రాజశ్రీతో కలిసి నామినేషన్ దాఖలు చేసేందుకు బయలుదేరి వెళ్లి నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి రాజమహేంద్రవరం రెవెన్యూ డివిజనల్ అధికారికి అందజేశారు. అంతకుముందు కోరుకొండలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో mla jakkampudi raja ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించి ఆలయ పండితుల ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో YSR Congress party CGC member Jakkampudi Vijayalakshmi, MLA సోదరిమణి సింధు సహస్ర, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ నక్కా రాంబాబు, జడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, పలువురు ముఖ్య నేతలు పాల్గొన్నారు. స్థానిక డీఎస్పీ కె శ్రీనివాసరావు ఆధ్వర్యంలో విస్తృత పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
గెలుపు అనేటువంటి దాని మీద బలమైన ఆత్మవిశ్వాసంతో ఇవాళ మేము ఉన్నాం. అందుకే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ పొత్తుల కోసం ఎవరి కాళ్ళు పట్టుకునే కార్యక్రమం చేయట్లేదు. సింహం సింగిల్గానే వస్తుంది. జగనన్న రాజకీయాల్లో సింహం లాంటి వ్యక్తి, ఎప్పుడు మచ్చ అనేది లేదు ఆయన మీద. ఆయన కేవలం రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరుని నిలబెట్టడం కోసం, ఆయన ఆశయాల కోసం ఎంతో బలమైనటువంటి కాంగ్రెస్ పార్టీ లాంటి రాజకీయ పార్టీని ఎదిరించి, సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చి ఆవేళ ఇచ్చిన మాటకి కట్టుబడి ఓదార్పు యాత్రను చేయడం కోసం, ప్రజలతో నిలబడడం కోసం బయటకు వచ్చారు. ఆవేళ నుంచి ఈ రోజు దాకా కూడా ప్రజల పక్షాన నిలబడడం, ప్రజలతోనే పొత్తు పెట్టుకున్నాం తప్పితే ఏ రాజకీయ పార్టీల్ని వాళ్ళ వెంబడి తిరిగి వాళ్ళ కాళ్ళ ఎలా పట్టుకుని వాళ్ళని మాకు సహకరించండి అని చెప్పి అడిగినటువంటి పరిస్థితి లేదు. ఈవేళ rajanagaram నియోజకవర్గంలో కూడా బీజేపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, ఆ మూడు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కలిసి వచ్చిన jakkampudi raja ఒక్కడే వస్తాడు. జగనన్న నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని మళ్ళీ ఎగరేస్తాం అనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. మళ్ళీ చెప్తున్నా, గెలుపు మాత్రమే కాదు మా లక్ష్యం, కనీసం అంటే 40 నుంచి 50 వేల ఓట్లు మెజారిటీ రావాలి అనేది మా లక్ష్యం. ఈవేళ ప్రతిపక్ష పార్టీలు వాళ్ళ ఓటమిని ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వకముందే అంగీకరించారు. మీరు గమనిస్తే 2 రోజుల క్రితం 20,000 ఓట్లు ఈ నియోజకవర్గంలో ఫేక్ ఓట్లని మేము చేర్పించామని చెప్పి ఒక ఆరోపణ చేయడం జరిగింది. అంటే దాన్ని ఏ రకంగా పరిగణనలో తీసుకోవాలి? మీకు రాజకీయపరమైనటువంటి అవగాహన లేని కారణంగా ఈ రకంగా మాట్లాడుతున్నారని అనుకోవాలా, లేకపోతే భారత్ సెక్యూరిటీ ఫోర్స్ అనేటువంటి కంపెనీని అక్కడే ఏదైతే ఆవేళ ఒక సెక్యూరిటీ గార్డుగా పనిచేయడానికి వెళ్ళి ఓనర్లను మోసం చేసి ఆ వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్లను ఎత్తుకొచ్చి ఆ కంపెనీకి ఉన్నటువంటి ఓనర్లను మార్చేసి మీరు ఓనర్లుగా మారినటువంటి పరిస్థితుల్లో ఫేక్ పనులు చేయడానికి, ఫేక్ డాక్యుమెంట్ సృష్టించడానికి దిట్టైనటువంటి మీరు ఈవేళ ఫేక్ ఓట్లు చేర్పించారు అని చెప్పి ఆరోపణ చేస్తా ఉన్నారంటే మాకు అనుమానం కలుగుతూ ఉంది, మీరేదైనా పొరపాట్లు తప్పుడు పనులు చేస్తా ఉన్నారని. దానికి ఈవేళ శాంపిల్గానే చూస్తే సీతారాంపురం గ్రామంలో ఎక్కడో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి అక్కడ ఓట్లను నమోదు చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మీరు ఫేక్ ఓట్లని చేరుస్తూ మా మీద ఆరోపణ చేస్తూ ఉన్నారని అంటే ఖచ్చితంగా మీకు ఓటమి అనేటువంటిది ముందే కనిపిస్తూ ఉంది. దానికి ముందుగానే ఒక ఆన్సర్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు, గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. ప్రజలకి రేపు ఓడిపోయిన తర్వాత అదిగో ఫేక్ ఓట్లు, ఇదిగో ఫేక్ ఓట్లు అని చెప్పి లేనిపోని ఒక అపోహలు సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా మీకంటూ అవగాహన ఉంటే 2014లో ఈ నియోజకవర్గంలో ఎంతైతే ఓట్లు ఉన్నాయో 2019లో ఓ 2-3 వేలు ఓట్లు అటు ఇటుగా అంతే ఉన్నాయి. మళ్ళీ తిరిగి ఈవేళ 2024 ఓటర్ లిస్టు కూడా చూస్తే మళ్ళీ ఒక 2-3 వేలు ఓట్లు అటు ఇటుగా అంతే సంఖ్య ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడి నుంచి 20,000 ఓట్లు వచ్చినాయి అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. అంటే కారణం ఎత్తుకున్నట్టుగా కదా, కావాలని రేపు ఓడిపోవడం అనేటువంటి స్పష్టంగా అర్థమవుతుంది కాబట్టి ఈవేళే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. మరొక విషయాన్ని కూడా పాత్రికా సందర్భంగా ఒక విజ్ఞప్తి కూడా చేయబోతా ఉన్నానన్న. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కూడా కోరుతా ఉన్నా. బహుశా ఏ రాజకీయ పార్టీలోనైనా మంచి వాళ్ళు ఉండొచ్చు, చెడ్డ వాళ్ళు ఉండొచ్చు. వేళ తెలుగుదేశం పార్టీలో కూడా అక్కడో ఎక్కడో ఏ కొంతమంది అయినా మంచి వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఉంటే, నిజంగా ప్రజల కోసం ఆలోచన చేసేటటువంటి వాళ్ళు అంటూ ఉంటే, మీ మనసుల మీద మీ గుండెల మీద మీరు చెయ్యి వేసుకుని ఆత్మ పరిశీలన చేయండి. గతంలో 2014 నుంచి 19 వరకు బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు రాజకీయ పార్టీలు కలిసే కదా ఆ వేళ అధికారంలో ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నాయి, కేంద్రంలో ఉన్నాయి. స్థానిక ఎంపీ, స్థానిక ఎమ్మెల్యే, 3 మండలాల జెడ్పీటీసీలు, ఎంపీపీలు, చాలా గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ మీరే ఉన్నప్పటికీ కూడా ఏం జరిగింది ఆ వేళ ఈ నియోజకవర్గంలో? అటువంటిది 2019 నుంచి ఈవేళ దాకా మనం ఏం చేసాం? దయచేసి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని కూడా ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. ప్రజలకి మంచి చేసేటటువంటి రాజకీయ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రజలకి మంచి చేయడం కోసం, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఆలోచన చేసేటటువంటి నాయకుల్ని ప్రోత్సహించండి. మీరు కూడా ఆ పార్టీని విడిచిపెట్టి బయటకు వచ్చే కార్యక్రమం చేయండి. ఖచ్చితంగా రేపు ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు తాళాలు పడబోతా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు రిటైర్మెంట్ తీసుకోబోతా ఉన్నారు. దయచేసి ఎవరైతే ప్రజల కోసం ఆలోచించేటటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇటువైపుగా రండి అని చెప్పని వాళ్ళని కూడా కోరుతా ఉన్నా.